Welcome to ICON India. ఈ వీడియో ద్వారా మనము శక్తి సదన్ గురించి తెలుసుకుందాం. ఏంటి ఈ శక్తి సదన్? ఇది ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా ఉపయోగపడుతుంది, దీన్ని ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, ఈ శక్తి సదన్ మీద స్టేట్మెంట్ లెవెల్ క్వశ్చన్ అడిగినా, ఎసెర్షన్ రీజన్ లెవెల్లో క్వశ్చన్ అడిగినా, లేదా ఇంకా ఏ కాంప్లికేటెడ్ వేలో క్వశ్చన్ అడిగినా ఆన్సర్ చేసేలాగా కాంటెంట్ నేను ఇస్తాను. వీడియోని లైక్ చేసి మీ మిత్రులకి షేర్ చేయండి. మీరు ఛానల్ని ఫస్ట్ టైం ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇక మీరు ప్రిపేర్ అయ్యేటువంటి ఈఓ సిడిపిఓ ఎగ్జామ్స్కి ICON India లైవ్ క్లాసెస్ని, డిజిటల్ మెటీరియల్స్ని, వీటితో పాటు ప్రాక్టీస్ ఎగ్జామ్స్ని అందిస్తూ ఉంది. దీనికోసం మీరు ICON India యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకేమైనా క్వైరీస్ ఉంటే క్రింద ఇచ్చే నెంబర్స్ ద్వారా మీ డౌట్స్ని కూడా క్లియర్ చేసుకోవచ్చు. సో మీకు మంచి టైం ఉంది. ఇప్పుడు నోటిఫికేషన్స్కి సంబంధించి ఒక ఆరు నెలల పాటు మీరు రోజుకు ఒక నాలుగు గంటల చొప్పున మీ టైంని కేటాయించుకున్నట్లయితే మీరు జాబ్ని అచీవ్ చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు paper one and paper two రెండింటికి సంబంధించినటువంటి లైవ్ క్లాసెస్ని మేము అందిస్తూ ఉన్నాం. సో ఇప్పుడు మనం శక్తి సదన్ అని అంటున్నాం. ఏంటి ఈ శక్తి సదన్? సో దీనికి సంబంధించినటువంటి అంశం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా ఉపయోగపడుతుంది అనేటువంటిది నేను చెప్తాను. శక్తి సదన్ అనేటువంటిది గుర్తుంచుకోండి. సో ఈ శక్తి సదన్ అనేటువంటిది మనకి మిషన్ శక్తి అనేటువంటి పథకంలో భాగం. ఓకే, శక్తి సదన్ అని చెప్పేసి ఏదైతే అంటున్నామో ఈ శక్తి సదన్ అనేటువంటిది మిషన్ శక్తి అనేటువంటి పథకంలో భాగము. ఈ మిషన్ శక్తికి సంబంధించి మనం ప్రీవియస్గా నేను ఒక వీడియో చేశాను, మీరు చూడకపోతే చూడొచ్చు, వీడియో లిస్ట్లో ఉంటుంది, చూడండి. ఈ శక్తి సదన్ అనేటువంటిది మరి ఏంటి, దీని డెఫినేషన్ ఏంటి అని చెప్పేసి అడుగుతారు. శక్తి సదన్ ద్వారా ఎవరికి ఇక్కడ రిలీఫ్ దొరుకుతూ ఉంది, ఎవరు దీని ద్వారా బెనిఫిట్ అవుతా ఉన్నారు అని అడుగుతారు. శక్తి సదన్ పథకం కింద అందిస్తున్నటువంటి సేవలేంటి అని అడుగుతారు. Then లేదు అని అంటే శక్తి సదన్ అనేటువంటి దానిని అమలు చేసేందుకోసం ఏ విభాగాలు కలిసి పనిచేస్తాయి అని అడుగుతారు. లేదు అని అంటే ఆంధ్రప్రదేశ్లో అసలు ఎన్ని శక్తి సదన్స్ ఉన్నాయి అని చెప్పేసి కూడా క్వశ్చన్ అడుగుతారు. సో ఇలా అడిగినప్పుడు ఆన్సర్ అనేది చేయాలి కదా, చేస్తేనే స్కోర్ వస్తుంది కదా. సో దానికి సంబంధించి మనం క్లియర్గా నేర్చుకుందాం. శక్తి సదన్ అనేటువంటిది మనకి మిషన్ శక్తి పథకంలో భాగము అని అంటున్నాం. మళ్ళీ మీకు మిషన్ శక్తి అని అంటే రెండు అంశాలు గుర్తుకు రావాలి, సంబల్, సామర్థ్య అని చెప్పేసి రెండు ఉంటాయి. సో ఇవి రెండు ఉప పథకాలు. సో ఇప్పుడు మనకి మిషన్ శక్తి అనేటువంటిది చిన్న ఇంట్రడక్షన్ ఇచ్చి మీకు దీనిని గురించి నేను ఇంకా క్లియర్గా చెప్తా.
ఈ మిషన్ శక్తి అనేటువంటి పథకంలో మనకి రెండు పథకాలు ఉన్నాయండి. సో ఒకటి ఏంటి అని అంటే సంబల్ అని అంటున్నాం, రెండోది ఏంటి అని అంటే సామర్థ్య అని అంటున్నాం. సో ఇప్పుడు మిమ్మల్ని సింపుల్గా క్వశ్చన్ అడిగితే శక్తి సదన్ అనేది దేనిలో భాగము అని అడుగుతారు. అలా అడిగితే మీరు ఆన్సర్ చేయాల్సింది సామర్థ్య అనేటువంటి ఉప పథకం. మిషన్ శక్తి అనేది మెయిన్ స్కీమ్, ఇందులో రెండు సబ్ స్కీమ్స్ ఉన్నాయి, ఇక్కడ సంబల్, ఇక్కడ సామర్థ్యం. మళ్ళీ వీటి మధ్యన మళ్ళీ వీటిలో చాలా స్కీమ్స్ ఉన్నాయి. ఓకే, ఇప్పుడు మనం శక్తి సదన్ అనేటువంటిది సామర్థ్య స్కీమ్లో భాగము అని అంటున్నాం. దేనిలో? సామర్థ్య అనేటువంటి ఈ స్కీమ్లో ఈ సబ్ స్కీమ్ ఇది. సో సంబల్ అండ్ ఈ సామర్థ్య అనేటువంటివి సబ్ స్కీమ్స్గా గుర్తుంచుకోవాలి. సో ఇప్పుడు ఈ సబ్ స్కీమ్లో భాగమే మనం మాట్లాడుతున్నటువంటి శక్తి సదన్. ఓకే, ఇప్పుడు శక్తి సదన్ అనేది ఏ స్కీమ్లో భాగం, ఏ సబ్ స్కీమ్లో భాగం అంటే మీరు ఆన్సర్ చేయగలుగుతారు. ఓకే, ఇది క్లియర్. సో ఇప్పుడు మరి శక్తి సదన్ అనగా అర్థం ఏమిటి చెప్పండి అని అడుగుతారు మిమ్మల్ని. శక్తి సదన్ అనేటువంటి స్కీమ్ని ఎలా డిజైన్ చేశారు అని అడుగుతారు. సో శక్తి సదన్ డిజైన్ ఎలా జరిగింది, ఈ స్కీమ్ అనేటువంటిది వివిధ స్కీమ్లను కలిపి తీసుకురావడం జరిగింది. సో దీనినే మనం శక్తి సదన్ డిజైన్ లేదా శక్తి సదన్ అర్థము అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. శక్తి సదన్ అంటే మళ్ళీ మీకు మూడు అంశాలు గుర్తుండాలి. ఆ మూడు అంశాలు ఏంటి అని అంటే ఉజ్వల అనేటువంటి పథకము, దీనితో పాటు స్వాదర్ గృహ అనేటువంటి పథకము, విడో హోమ్స్ అనేటువంటి పథకాలని మర్జ్ చేసి తీసుకొచ్చినదే శక్తి సదన్ అనేటువంటి స్కీమ్. దీన్ని గుర్తుంచుకోవాలి. మూడు పథకాలు కలిస్తే శక్తి సదన్ అయింది. శక్తి సదన్ అనేది మిషన్ శక్తి అనేటువంటి మెయిన్ స్కీమ్లో సామర్థ్య అనేటువంటి ఉప పథకంలో భాగము అని అంటున్నాం. ఓకే, సో ఇప్పుడు ఏమని అంటున్నాం? ఒకటి స్వాదర్ గృహ అని అంటున్నాం. ఏమని అంటున్నాం? స్వాదర్ గృహ. ఓకే, ఇక నెక్స్ట్ రెండోది ఏంటి అని అంటే ఈ స్వాదర్ గృహతో పాటు రెండోది వచ్చి ఏమని అంటున్నాము అని అంటే స్వాదర్ గృహ అని అంటున్నాం. మరొక పథకం ఏంటి అని అంటే విడో హోమ్స్, విడో హోమ్స్ అని అంటున్నాం. అలాగే నెక్స్ట్ మరొకటి ఏంటి అని అంటే వీటితో పాటు ఉజ్వల్, ఉజ్వల అనేటువంటి ఈ పథకాలను కలిపి తీసుకొచ్చినటువంటి పథకమే శక్తి సదన్ అనేటువంటి స్కీమ్గా గుర్తుంచుకోండి. సో ఇలా ఈ స్కీమ్ అనేది స్టార్ట్ అయింది అనేటువంటి అంశమును మీరు గుర్తుంచుకోవాలి. ఏ పథకాలతోటి స్టార్ట్ అయింది అని అంటున్నాం? స్వాదర్ గృహ, స్వాదర్ గృహ, అలాగే plus widow homes, widow homes వితంతువులకి సంబంధించినటువంటి గృహాలు, అలాగే ప్లస్ ఉజ్వల. సో ఇలా ఈ పథకాలను కలిపితే కలపడం ద్వారా డిజైన్ చేసినటువంటి స్కీమే శక్తి సదన్ అనేటువంటి స్కీమ్. ఇది రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ప్రారంభమైనటువంటి స్కీమ్. పదిహేనవ ఫైనాన్స్ కమిషన్ బేస్ చేసుకొని మిషన్ శక్తి అనేటువంటి స్కీమ్ని స్టార్ట్ చేసిర్రు. అందులో శక్తి సదన్ అనేది సామర్థ్య అనేటువంటి ఉప పథకంలో భాగం. ఇక బిట్టు మిస్ కాదండి, ఇగో ఇట్లా నేర్చుకోవాలి. ఇలాంటి కాంటెంట్నే మీకు లైవ్ క్లాసెస్ ద్వారా అందించడం జరుగుతూ ఉంది. లాంగ్ టర్మ్ బ్యాచెస్కి సంబంధించి మీరు జాయిన్ అవ్వచ్చు. ఓకే, ఆలస్యం చేస్తే మీకే నష్టం. ఇక నెక్స్ట్ ఈ పథకానికి సంబంధించినటువంటి అంశం గురించి మాట్లాడుతూ ఉన్నాం. మరి ఈ పథకం ద్వారా ఎవరికి రక్షణ కల్పిస్తూ ఉన్నారు, ఎలా రక్షణ కల్పిస్తూ ఉన్నారు అని అంటే ఒకసారి ఇక్కడ చూడండి, స్వాదర్ గృహాలు కానీ విడో హోమ్స్ కానీ ఉజ్వల అని అంటున్నాం. సో ఇక్కడ ఎవరైతే హింసకి గురవుతారో, అంటే ఎవరైతే ఇక్కడ డొమెస్టిక్ వైలెన్స్ కానీ ఇతర వైలెన్సెస్ హింసలకి గురవుతారో వారిని, వారితో పాటు అక్రమ రవాణాకి గురయ్యేటువంటి వారిని, హ్యూమన్ ట్రాఫికింగ్కి బలవుతున్నటువంటి వారికి ఈ శక్తి సదన్ ద్వారా రక్షణ కల్పిస్తున్నారు అనేటువంటి అంశాన్ని మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఎవరెవరికి అని అంటున్నాం? హింస, హింసకి గురయ్యేటువంటి వారు, అలాగే అక్రమ రవాణాకి గురయ్యేటువంటి వారు, ఏమనంటున్నాం? అక్రమ రవాణాకి గురవుతున్నటువంటి వారు, హ్యూమన్ ట్రాఫికింగ్. వీటితో పాటు నిరాశ్రయులు, నిరాశ్రయ మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి శక్తి సదన్ ద్వారా ఇక్కడ భద్రతను కల్పించడం జరుగుతూ ఉంది. ఈ శక్తి సదన్ అనేటువంటి పథకం ద్వారా నివాసాలను ఇస్తూ ఉన్నారు, పునరావాసాన్ని ఇస్తూ ఉన్నారు అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోవాలి. శక్తి సదన్ ద్వారా ఏమేమి అందించబడుతుంది మహిళలకు అని చెప్పేసి క్వశ్చన్ అడుగుతారమ్మా. అడిగితే మీరు ఇదంతా చెప్పాల్సిన అవసరం ఉండదు, సింపుల్గా ఒక మూడు పదాలను చెప్పాల్సి ఉంటుంది. భద్రత, నివాసం, పునరావాసం. ఏమని అంటున్నాం? భద్రత అనేది అందించడం జరుగుతూ ఉంది, నివాసం అనేది ఇస్తూ ఉన్నారు, దీనితో పాటు పునరావాసం అనేది కూడా కల్పించడం జరుగుతూ ఉంది. సో మనకి ఇలా ఈ శక్తి సదన్ అనేటువంటి పథకం అమలవుతుంది అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోవాల్సి ఉంటుంది.
అయితే క్వశ్చన్ ఇట్లా అడుగుతాడు, శక్తి సదన్ అనేటువంటిది మిషన్ శక్తి క్రింద ఏ విధంగా పనిచేస్తుంది గుర్తించండి అని చెప్పేసి అడుగుతారు. అలా అడిగితే ఇది integrated relief and rehabilitation homes అని అని అంటాను. సో ఇంటిగ్రేటెడ్ రిలీఫ్నిచ్చి ఎవరైనా ప్రమాదంలో ఉన్నారు అని అంటే వారికి తాత్కాలికంగా ఉపశమనం కలిగించి వారికి సంబంధించి రిహాబిలిటేషన్, వారు నిరాశ్రయులైతే వారికి ఎవరూ దిక్కు లేకపోతే వారికి రిహాబిలిటేషన్ హోమ్స్ని కూడా ప్రొవైడ్ చేస్తూ ఉంది అదే శక్తి సదన్. సో అందులో స్వాధర్ గృహకి సంబంధించి, అలాగే విడో హోమ్స్కి సంబంధించి, ఉజ్వలకి సంబంధించినటువంటి ఈ పథకాలలో భాగంగా అక్రమ రవాణాకి గురైన, వైలెన్స్కి గురైన నిరాశ్రయులుగున్న వారిని తీసుకొచ్చి వారికి ఇక్కడ ఇంటిగ్రేటెడ్ రిలీఫ్ని ఇచ్చి అండ్ రిహాబిలిటేషన్ హోమ్స్ని ఇస్తూ ఉన్నారు అనేటువంటి అంశాన్ని మనం శక్తి సదన్ అనేటువంటి పథకంలో భాగంగా గుర్తించాల్సి ఉంటుంది. ఓకే, ఇక నెక్స్ట్ దీని తర్వాత మనకి ఈ పథకంలో భాగంగా ఇప్పుడు రిహాబిలిటేషన్ హోమ్ ఇస్తారు. సో ఇచ్చినప్పుడు ఏ ఏ సర్వీసెస్ ఇస్తారు? ఈ పథకం ఎక్స్క్లూజివ్గా ఎవరికి సంబంధించింది అని అంటే బాలికలకు, మహిళలకి సంబంధించినటువంటి పథకం. శక్తి సదన్ ఎవరికి సంబంధించినటువంటి పథకము అని చెప్పేసి అడిగితే ఇక్కడ మనము బాలికలు, చిన్నపిల్లలు ఎవరైతే ఉంటారో వారు, అలాగే మహిళలు, పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి వారినంతా కూడా మనం మహిళలుగా పరిగణిస్తాం కదా, యువ వయసు నుంచి వారు ఇక్కడ మనం మహిళలుగా పిలుచుకుంటాం. ఇక అంతకంటే తక్కువ ఉంటే బాలికలు అని అంటాం. సో ఇప్పుడు ఈ శక్తి సదన్ అనేటువంటి స్కీమ్ ద్వారా బాలికలు, మహిళలు ప్రమాదంలో ఉన్నారని తెలిస్తే వారికి రిహాబిలిటేషన్ ఇస్తూ ఉన్నారు. మరి ఇవ్వడంతో పాటు ఇచ్చేటువంటి సర్వీసులు ఏంటి? రిహాబిలిటేషన్ అంటే సరే హోమ్ ప్రొవైడ్ చేస్తారు, బెడ్ ప్రొవైడ్ చేస్తారు, ఫుడ్ ప్రొవైడ్ చేస్తారు. అవి కాకుండా ఇంకేమేమి ఇస్తారు అని అంటే ఇక్కడ షెల్టర్ అని అంటే ఇవన్నీ కూడా వస్తాయి. వీటితో పాటు ఎసెన్షియల్స్, వారికి కావాల్సినటువంటి వారి అవసరాలు తీర్చేటువంటి ఎసెన్షియల్స్ని కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉంది. అలాగే హెల్త్ కేర్, వారి హింసకి గురవుతారు, అక్రమ రవాణాకి గురవుతారు, వ్యభిచార కూపంలోకి వెళ్ళి వస్తారు. సో ఇలా నిరాశ్రయులుగా ఉన్నటువంటి వారికి హెల్త్ కేర్ని కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉంది. నెక్స్ట్ దీని తర్వాత వీరికి వీరికి లీగల్ సర్వీసెస్ అనేటువంటివి కూడా అందిస్తూ ఉన్నారు. ఒకవేళ వారు వైలెన్స్కి గురైనా, అక్రమ రవాణాకి గురైనా వారికి సంబంధించి వారిని రక్షించేందుకు కేసెస్ అనేవి ఫైల్ అయినప్పుడు వారి కోసం లీగల్ ఎయిడ్, న్యాయ సహాయం అనేది కూడా అందించడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ అలాగే ఇక్కడ పోలీసులకి పోలీసుల ద్వారా భద్రత అనేది ఉంటుంది. దీనితో పాటు వారు పూర్తిగా నిరాశ్రయులుగా ఉన్నప్పుడు వారికి స్కిల్స్ బెనిఫిట్స్ అనేవి కూడా నేర్పిస్తారు. ఇక్కడ స్కిల్స్ బ్యాంకింగ్ అనేటువంటివి కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉంది. ఏదో ఒక పని చేసుకొని నువ్వు సర్వేవ్ అవ్వాలి అని చెప్పేసి వారిని మోటివేట్ చేస్తారు. ఇదంతా శక్తి సదన్లలో జరిగేటువంటి అంశం. మరి శక్తి సదన్కి సంబంధించి ఎవరైనా ఒక మహిళ హింసకి గురయ్యో అక్రమ రవాణాకి గురయ్యో తను రెస్క్యూ చేసి కాపాడబడినప్పుడు ఆ మహిళ ఈ శక్తి సదన్ పథకంలో భాగంగా ఎన్ని సంవత్సరాల పాటు ఇక్కడ రిహాబిలిటేషన్ పొందవచ్చు, ఇక్కడ షెల్టర్ని పొందవచ్చు అని అంటే బేసిక్గా త్రీ ఇయర్స్ పాటు. ఎంత అని అంటున్నాం, మహిళలు ఇక్కడ యాభై ఐదు సంవత్సరాల కంటే తక్కువ ఉన్నటువంటి మహిళలు ఎన్ని సంవత్సరాలు అని అంటున్నాం, యాభై ఐదు సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న మహిళలు కంటే తక్కువ వయసు ఉన్న మహిళలు తక్కువ వయసు ఉన్న మహిళలు వయస్సు ఉన్న మహిళలు లేదా బాలికలు సర్వీసెస్ని తీసుకుంటూ మూడు సంవత్సరాల పాటు, ఎన్ని సంవత్సరాలు, త్రీ ఇయర్స్ పాటు షెల్టర్ని పొందవచ్చు. పునరావాసానికి సంబంధించినటువంటి వాటిని పొందే క్రమంలో షెల్టర్ని పొందవచ్చు, సో రిలీఫ్ని పొందవచ్చు. వేటి ద్వారా? శక్తి సదన్స్ ద్వారా. లేదు మూడు సంవత్సరాలలో వారికి కావాల్సినవి ప్రొవైడ్ చేయలేకపోయినాము అని అంటే డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ ద్వారా, అంటే జిల్లా కలెక్టర్ ద్వారా, జిల్లా కలెక్టర్ ద్వారా వీరికి మరొక మరికొంత సమయాన్ని ఇవ్వవచ్చు. మూడు సంవత్సరాలు ముగిసిన తర్వాత వీరిని కొనసాగించాలి అని అంటే మరికొంత సమయం అనేది ఇవ్వవచ్చు. సో ఇలా ఈ శక్తి సదన్స్ ద్వారా వీరు ఈ సర్వీసెస్ని పొందుతారు. ఒకవేళ ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ ప్లస్ ఉన్నటువంటి మహిళలు, యాభై ఐదు సంవత్సరాల కంటే ఎక్కువ వయస్సు ఉన్న మహిళలు, ఎక్కువ వయస్సు కలిగిన మహిళలు ఇక్కడ ఎంతకాలం పాటు సర్వీస్ని అంటే షెల్టర్ని పొందవచ్చు అని అంటే ఐదు సంవత్సరాల పాటు షెల్టర్ని పొందవచ్చు. అంటే ఐదు సంవత్సరాలలో ఆమెకి అరవై సంవత్సరాలు వస్తవి, అంటే వృద్ధాప్యం అనేది వచ్చినట్టే. సో ఈ సిక్స్టీ ఇయర్స్ తర్వాత ఆమె ఎక్కడికి అని అంటే ఓల్డేజ్ హోమ్కి పంపించబడుతుంది. ఎక్కడికి పంపిస్తారు అని అంటున్నాం, ఓల్డేజ్ హోమ్కి పంపిస్తారు. సో ఇలా వీరికి ఓల్డేజ్ హోమ్ ద్వారా సర్వీస్ అనేది పొందుతారు. దీనిలో దీర్ఘకాలం వారు స్టే చేసేలాగా శక్తి సదన్ పథకంలో భాగంగా వారికి ఎవరూ లేకపోతే అరవై సంవత్సరాలు వచ్చిన తర్వాత పర్మనెంట్గా వాళ్ళని ఓల్డేజ్ హోమ్లో ఉంచి సర్వీసెస్ అనేవి అందేలాగా చూస్తారు. ఇది శక్తి సదన్కి సంబంధించినటువంటి పథకం.
సో మరి ఈ శక్తి సదన్కి సంబంధించినటువంటి పథకంలో ఏవేవి కోఆర్డినేషన్లో ఉంటవి నిరంతరం, ఏ విభాగాలు కోఆర్డినేషన్లో ఉంటవి నిరంతరము అని అంటే మనకి ఇక్కడ ఇమీడియట్ క్రైసిస్ రెస్పాన్స్ అని ఒకటి ఉంటుంది. దానినే వన్ స్టాప్ సెంటర్స్ అని అంటాం. ఏమని అంటాం? One stop centres. So ఈ వన్ స్టాప్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో ఈ వన్ స్టాప్ సెంటర్స్, అలాగే వీటితో పాటు ఇక్కడ మనం మాట్లాడుతున్నటువంటి శక్తి సదన్స్ అనేటువంటివి, శక్తి సదన్స్ అనేటువంటివి ఇవి నిరంతరం కూడా టచ్లో ఉంటాయి అనేటువంటి అంశంను గుర్తుంచుకోవాలి. ఎందుకు అని అంటే ఏదైనా మహిళలకి సంబంధించినటువంటి వైలెన్స్ జరిగినా, ఇతర ఏ ఇబ్బంది జరిగినా వన్ స్టాప్ సెంటర్స్కి కాల్స్ వస్తాయి. ఇక్కడ రిసీవ్ చేసుకుంటారు, వారి పరిస్థితిని గమనించి వారి కౌన్సిలింగ్ చేసి శక్తి శక్తి సదన్కి వారిని ట్రాన్స్ఫర్ చేస్తారు. అలా శక్తి సదనను వన్ స్టాప్ సెంటర్స్ అనేవి నిరంతరం కోఆర్డినేషన్లో ఉంటాయి అనేటువంటి అంశంను మనం గుర్తించాల్సి ఉంటుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్ అడుగుతారు, అడుగుతూ ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. శక్తి సదన్స్ వేటితో నిరంతరం కోఆర్డినేషన్లో ఉంటవి అని అంటే వన్ స్టాప్ సెంటర్స్తో అని చెప్పేసి చెప్పాలి. మరి ఈ శక్తి సదన్కి సంబంధించి ఇలా నిరంతర సమన్వయం అనేది జరుగుతుంది. శక్తి సదన్ అనేటువంటి కార్యక్రమాన్ని రన్ చేసేందుకు ఏ ఏ విభాగాలు టచ్లో ఉంటవి అనేటువంటి అంశం కూడా క్వశ్చన్స్ అడుగుతారు. అలా అడిగితే first anti trafficking human units, ఇగో ఇవి పనిచేస్తూ ఉంటవి. ఇక్కడ ఈ ఎవరెవరు సమన్వయం చేసుకుంటారు, కోఆర్డినేషన్ ఎవరెవరి మధ్యన ఉంటుంది అనేటువంటి అంశమును మనల్ని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్ అడుగుతారు. ఈ కోఆర్డినేషన్కి సంబంధించినటువంటి పాయింట్ ఆఫ్ వ్యూలో లేదా సమన్వయానికి సంబంధించినటువంటి పాయింట్ ఆఫ్ వ్యూలో మనల్ని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్ అడిగితే మనం ఆన్సర్ అనేది చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఎవరెవరి మధ్యన ఈ శక్తి సదన్స్ నడిపించేటువంటి క్రమంలో, ఇవి నడిచేటువంటి క్రమంలో ఎవరెవరి మధ్యన ఈ సమన్వయం ఉంటుంది, కోఆర్డినేషన్ ఉంటుంది అని అంటే యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ యూనిట్స్ అని అంటున్నాం. ఏమని అంటున్నాం? యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ యూనిట్స్ అని అంటాం, ఏహెచ్టియు. ఇగో ఇవి ఎవరైతే మహిళలు హింసకి గురవుతూ, అక్రమ రవాణాకి గురవుతూ నిరాశ్రయులుగా ఉన్నారో వారిని వీరు గుర్తిస్తారు, యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ యూనిట్స్ వారు. ఇలా గుర్తించిన తర్వాత వీరికి సంబంధించి వీరిని ఎక్కడికి పంపిస్తారు అని అంటే లీగల్ సర్వీసెస్ అథారిటీ దగ్గరికి పంపిస్తారు. ఎక్కడికి పంపిస్తారు అని అంటున్నాం? లీగల్ సర్వీసెస్ సర్వీసెస్ అథారిటీ దగ్గరికి పంపిస్తారు అనేటువంటి అంశంను మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఈ లీగల్ సర్వీసెస్ అథారిటీ వారితో మాట్లాడి వీరికి ఏం చేయాలి అనేటువంటి అంశంలో వారిపై జరిగినటువంటి హింస కావచ్చు, అక్రమ రవాణా కావచ్చు, then లేదా ఇతర ఏ అయినా ఏ అంశాలున్నా దానికి ఒక పోలీస్ కేసు బుక్ కావాలి కాబట్టి వారిని మళ్ళీ తిరిగి ఎక్కడికి పంపిస్తారు అని అంటే పోలీస్కి సంబంధించినటువంటి వారికి ఈ కేసు ఈ విధంగా ఉంది అనేటువంటి అంశాన్ని రిఫర్ చేస్తారు. ఇది పోలీసులకి వచ్చిన తర్వాత ఈ పోలీసులు దానిపైన చర్యకి సంబంధించి అంటే కేసు ఫైల్ చేయడం ఇలాంటివి తీసుకున్న తర్వాత వీరిని హెల్త్ డిపార్ట్మెంట్కి రెఫర్ చేస్తారు. పోలీస్ దగ్గరికి ఎందుకు వచ్చారు వీరు? ఆల్రెడీ వీరు బాగా సఫర్ అవుతున్నారు, వైలెన్స్ కావచ్చు, ఇతర కారణాల ద్వారా వచ్చినటువంటి మహిళలు. సో ఇలా హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి వీరిని ఎక్కడికి ట్రాన్స్ఫర్ చేస్తారు అని అంటే వీరి ఆరోగ్యాన్ని పర్యవేక్షిస్తూ స్కిల్ మిషన్కి ట్రాన్స్ఫర్ చేస్తారు అనేటువంటి అంశంను గుర్తుంచుకోవాలి. అంటే వీరు వచ్చి శక్తి సదన్లలో ఉండి కొంచెం రిలీఫ్ పొందిన తర్వాత వీరు స్కిల్, వారికి ఏ వర్క్ రాకపోతే ఒక స్కిల్ని నేర్పించి స్వతహాగా వారి కాళ్ళ మీద వారు నిలబడేలాగా స్కిల్ మిషన్కి పంపిస్తారు. ఇక నెక్స్ట్ ఈ స్కిల్ మిషన్ నుంచి ఏం జరుగుతుంది అని అంటే ఇక్కడ hub for empowerment of women అనేటువంటిది సాధిస్తారు. So hub for empowerment of women, empowerment of women అంటే ఏదో కారణాల వలన చనిపోవాల్సినటువంటి మహిళను కాపాడి వారి సాధికారత వారు సాధించుకునేలాగా డిజైన్ చేసేటువంటి క్రమంలో వీరందరూ కూడా కలిసి వర్క్ చేస్తారు. ఇప్పుడు క్వశ్చన్ ఏంటి? శక్తి సదన్ అనేటువంటి కార్యక్రమంలో సమన్వయం చేసి ఏ ఏ విభాగాలు దీనికోసం పనిచేస్తవి అని అంటే anti human trafficking units, legal services authorities plus police plus health department plus skill mission plus hub for empowerment women, వీరందరూ కలిసి పనిచేస్తారు అనేటువంటి అంశాన్ని మనం గుర్తుంచుకోవాలి. సో మరి ఆంధ్రప్రదేశ్లో ఎన్ని శక్తి సదన్లు ఉన్నాయి అని అంటే ఆంధ్రప్రదేశ్లో శక్తి సదన్స్ ఇరవై ఆరు ఉన్నాయి. జిల్లాకు ఒకటి చొప్పున శక్తి సదన్స్ ఉన్నాయి అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. ఓకే, ఎన్ని శక్తి సదన్స్ ఉన్నాయి అని అంటున్నాం? జిల్లాకు ఒకటి చొప్పున ఇరవై ఆరు శక్తి సదన్లు ఉన్నాయి. ఈ శక్తి సదన్ల ద్వారా నిరాశ్రయులైనటువంటి మహిళలకు, హింసకి గురైనటువంటి మహిళలకి, అక్రమ రవాణాకి గురైనటువంటి బాలికలు లేదా మహిళలను గుర్తించి కాపాడి వారి ఎంపవర్మెంట్ కోసం శక్తి సదన్ పథకం ద్వారా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు అనేటువంటి అంశం గుర్తుంచుకోవాలి. ఇప్పుడు మిమ్మల్ని శక్తి సదన్ మీద క్వశ్చన్ అడిగితే ఎట్టి పరిస్థితుల్లో మీ బిట్టు మిస్ అవ్వదు.
సో ఇలా ఈ కాంటెంట్ని అప్డేట్ చేసుకోండి. మీరు క్లాసెస్ కోసం వెంటనే మీ ప్రిపరేషన్ని ప్రారంభించండి, ఆలస్యం చేయొద్దు, అది మీకే నష్టం చేకూరుస్తుంది. ఇక తర్వాత మీ ఇష్టం. సో వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ మిత్రులకి షేర్ చేయడం మర్చిపోద్దు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.